హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో కేవలం ఉల్లిపాయలతోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఎటువంటి కూరగాయలతోటి పని లేకుండా చాలా త్వరగా, అంటే పది నిమిషాల్లోనే అయిపోయేటటువంటి ఈ ఉల్లిపాయ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాదండి, ఇడ్లీ, దోశ లాంటి టిఫిన్స్లో కూడా ఈ పచ్చడి అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇలాంటి రుచికరమైనటువంటి పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ పచ్చడి కోసం నేనైతే ఇక్కడ రెండు ఉల్లిపాయల్ని తీసుకొని ఇలా నిలువుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చడి క్వాంటిటీ ఎక్కువగా కావాలి అనుకుంటే ఉల్లిపాయలు అన్నీ ఎక్కువగా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలను వేసుకోవాలి. వీటితో పాటు పొట్టు తీసినటువంటి వెల్లుల్లిని ఐదు నుంచి ఆరు వరకు వేసుకోవాలి. అలాగే ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే చింతపండుని చిన్న ముక్క వేసుకొని రుచికి తగినంత కారం కూడా వేసుకోవాలి. తరువాత హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇంకాస్త మెత్తబడతాయి. ఇలా రెండు నిమిషాల వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి కొంచెం గట్టిగా అనిపిస్తే అవసరమైతే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా రఫ్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకొని ఒకవేళ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి తిరగమాత గింజలు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని తిరగమాతని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని ఇందులో వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా పచ్చడి మొత్తం కలుపుకున్న తర్వాత చివరిలో ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయను వేసుకుంటే పచ్చడి రుచి అనేది ఇంకా బాగుంటుంది. ఒకవేళ ఉల్లిపాయలు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు, వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట.
అంతేనండి, కేవలం పది నిమిషాల్లోనే పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇంత సింపుల్గా ఇంత టేస్ట్గా ఉండేటటువంటి పచ్చడిని మీరు కూడా లేట్ చేయకుండా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.